హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు మహాబలేశ్వర్ కొల్లూరు అక్కడ వెళ్ళాం కదండి, అది చూపించబోతున్నాను. మహాబలేశ్వర్లో ఈ రిసార్ట్లో ఉన్నామండి మేము, ఈ హోటల్లో ఉన్నాము. అక్కడ ఇలా ఉంది బయట. అక్కడ ఫైర్ వేసుకునేదండి, నైట్ ఫైర్ వేస్తారు కదా. ఇక్కడ ప్లే ఏరియా కూడా ఉంది. ఇక్కడ మా పిల్లలు ఇలా ఆడుతున్నారండి. కొల్లూరు నుంచి మహాబలేశ్వర్కి మేము ఈవినింగ్ వెళ్ళామండి. ఈవినింగ్ ఇలా ఆడుతున్నారు మా పిల్లలు అక్కడ. అక్కడ హిల్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఒకే వ్యూ పాయింట్ 9 ప్లేసెస్ నుంచి చూపిస్తారండి. అంటే 9 ప్లేసెస్ నుంచి దారులు ఉన్నాయన్నమాట ఆ వ్యూ పాయింట్కి. ఇది ఎలిఫెంట్ వ్యూ పాయింట్ అండి. అక్కడ ఉంది కదా ఎలిఫెంట్ లాగా. అక్కడ వాటర్ ఉందండి, అక్కడ డ్యామ్ ఉంది కింద. అక్కడ కొండలో నుంచి వాటర్ కూడా పడుతున్నాయి చూడండి. కింద పడకోకుండా ఇలా కడ్డీలు కూడా పెట్టారండి.
కొల్హూరులో అమ్మవారిని మేము మధ్యాహ్నం దర్శనం చేసుకుని ఈవినింగ్ అంతా ఇక్కడికి వచ్చేసామండి మహాబలేశ్వరంకి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళామండి ఇక్కడ మేము చూసేకి. క్లౌడ్స్ చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం గ్రీనరీ అండి అంతా అక్కడంతా. ఒక్కొక్క వ్యూ పాయింట్ని చూసేకి ఇలా ఇలా పెట్టారండి రాళ్లతో దారిలాగా. అక్కడ ర్యాబిట్ ఉందండి, అది తీసాను నేను. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో ఇక్కడంతా. చూడ్డానికి మాత్రం చాలా ప్లెజెంట్గా ఉందండి. ఒకే ప్లేసే 9 ప్లేసెస్ నుంచి వ్యూ పాయింట్ చూపించారండి. అంటే 9 ప్లేసెస్ నుంచి అక్కడికి వెళ్ళి చూడాలన్నమాట మనము ఆ వ్యూ పాయింట్ని. డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. దక్షుబాబు అయితే నడుస్తూనే ఉన్నాడు, ఎత్తుకుంటామన్నా కూడా రాకుండా. ఇది హయ్యెస్ట్ వ్యూ పాయింట్ అండి. పైన వర్షంకి ఇదంతా దారి పోయినట్టుంది.
ఇది ఇంకొక ప్లేస్ నుంచి వెళ్తున్నాం మేము వ్యూ పాయింట్ చూసేకి. ఇక్కడ బ్రిక్స్ ఇలా ఉంటాయండి, రాళ్లతో ఉంటాయి బ్రిక్స్, రెడ్గా ఉంటాయి. మొత్తం గ్రీనరీగా ఉందండి ఇక్కడంతా. ఇది ఇక్కడ ఒక లేక్ ఉందండి. ఆ లేక్లో మేము బోటింగ్ చేసాము. మా ఆయన పరమేష్ అన్న ఇద్దరు బోటింగ్ కూడా చేశారండి. వాళ్ళు నడిపారు, కొంచెం సేపు ట్రై చేశారు. యువతల పక్కన ఆయన, ఈ సైడ్ రాము చేస్తున్నారు. తర్వాత పరమేష్ అన్న చేశారండి. మాకు ఇట్లా ఆరెంజ్ కలర్లో ఉండేటివి లైఫ్ జాకెట్లు కూడా ఇచ్చారండి, సేఫ్టీ జాకెట్స్ ఇచ్చారండి. అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తూ ఉంటే చాలా బాగుంటుందండి. మొత్తం 9 ప్లేసెస్ నుంచి ఒక వ్యూ పాయింట్ని చూసామండి మేము.
పైన అయితే ఇలా చాలా గ్రీనరీగా ఉందండి, చెట్లు. ఇది ఇంకొక వ్యూ పాయింట్ అండి. ఇక్కడ కార్లు పార్క్ చేసుకోవడానికి, వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి ఇలా ప్లేస్ పెట్టారు. కింద పొలాలు కూడా వేశారు చూడండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము పండరీపురంకి వెళ్ళేటప్పుడు మార్నింగ్ 8:30 అప్పుడు ఇలా ఉందండి అక్కడ వ్యూ పాయింట్. పైనుంచి ఇలా ఉంది. పండరీపురం తర్వాత గోల్ గుంబజ్ వచ్చామండి. ఇది విజయపురాలో ఉందండి. ఇక్కడ మ్యూజియం కూడా ఉంది. ఇది గోల్ గుంబజ్ అండి. దీంట్లో నుంచి వెళ్తే కనిపిస్తుంది మనకు గోల్ గుంబజ్. ఇదండి. ఇక్కడ సరౌండింగ్స్ ఇలా ఉంది. ఇక్కడ ముందర కొంచెం వాటర్ ఉన్నాయి. ఇది లోపలండి, ఇలా ఉంది కట్టడం. చాలా పెద్దగా ఉందండి ఇది. 4 సైడ్స్ 4 దారులు ఉన్నాయండి.
ఒకటే డోర్ ఓపెన్ చేశారు. పైకి ఎక్కేకి ఒక దారి ఉందండి, కిందికి దిగేకి ఒక దారి ఉంది. మేము పైకి వెళ్ళినప్పుడు ఇలా ఉందండి వ్యూ పాయింట్. ఇక్కడ నెక్స్ట్ దిగాము మేము. చూడండి, దక్షబాబు నడుస్తూనే ఉన్నాడు, అసలు ఎత్తుకుంటామన్నా కూడా రాలేదు. ఇది మ్యూజియం అండి. మేము వెళ్ళిన రోజు ఇది క్లోజ్ చేశారు. ఒక్కొక్కరికి ఇందులోకి ఎంట్రీ టికెట్ 250 రూపీస్ అండి. గోల్ గుంబజ్, ఇది మ్యూజియం, రెండు చూడొచ్చు. కానీ మేము వెళ్ళిన రోజు ఇది క్లోజ్ చేశారు. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 వరకు ఓపెన్లో ఉంటుందండి. ఫుడ్ అయితే అలో చేయరు లోపలికి. విజయపురలో మేము ఇక్కడ ఒక హోటల్లో స్టే చేశాము. అక్కడ ఇలా పిల్లలు ఆడుకోవడానికి ఒక ప్లే ఏరియా ఉందండి. మా వాళ్ళు ఆడుతున్నారు ఇక్కడ. Thanks for watching.